ఇక పల్నాడు జిల్లాలో కొనసాగుతుంది సీఎం జగన్ బస్సు యాత్ర. సత్తెనపల్లి నియోజకవర్గంలోకి ప్రవేశించింది బస్సు యాత్ర. ఘన స్వాగతం పలికారు పార్టీ శ్రేణులు. సాయంత్రం ఏటుకూరులో మేమంతా సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్ ప్రసంగించబోతున్నారు. ఈ సభకు భారీగా ఏర్పాట్లు చేశాయి వైసీపీ శ్రేణులు. సత్తెనపల్లి చేరుకున్న తరువాత కోరపాడు, మేడికొండూరు, పేరేచర్ల జంక్షన్, నల్లపాడు మీదుగా హౌసింగ్ బోర్డు వద్దకు చేరుకుని భోజన విరామం తీసుకుంటారు సీఎం జగన్. అనంతరం చుట్టుగుంట సర్కిల్, వీఐపీ రోడ్ మీదుగా సాయంత్రం ఏటుకూరు బైపాస్ సభ ప్రాంగణానికి చేరుకుని బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సభ ముగిసిన తరువాత Takkilapadu bypass, Pedakakani bypass, Vengalrao Nagar, Namburu cross మీదుగా నంబూరు బైపాస్ కు చేరుకుంటారు. రాత్రికి అక్కడే బస చేస్తారు జగన్.
పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
పల్నాడు జిల్లాలో సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. సత్తెనపల్లి నియోజకవర్గంలోకి యాత్ర ప్రవేశించింది. అక్కడ పార్టీ శ్రేణులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలంతా కూడా చేరుకున్నారు. ఇక సాయంత్రం ఏటుకూరులో మేమంతా సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్ ప్రసంగం ఉంటుంది. ఈ సభకు భారీగా ఏర్పాట్లు చేశాయి వైసీపీ శ్రేణులు. సత్తెనపల్లి చేరుకున్న తరువాత కోరపాడు, మేడికొండూరు, పేరేచర్ల జంక్షన్, నల్లపాడు మీదుగా హౌసింగ్ బోర్డు వద్దకు చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. అనంతరం చుట్టగుంట సర్కిల్, వీఐపీ రోడ్ మీదుగా సాయంత్రం ఏటుకూరు బైపాస్ సభ ప్రాంగణానికి చేరుకుంటారు. అక్కడే బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. బహిరంగ సభలో సీఎం జగన్ మాట్లాడబోతున్నారు. ఇక సభ ముగిసిన తరువాత యాత్ర ఏ విధంగా సాగుతుందంటే Takkilapadu bypass, Pedakakani bypass, Vengalrao Nagar, Namburu cross మీదుగా నంబూరు బైపాస్ కు చేరుకుంటుంది. ఇక ఈ రోజు యాత్ర నంబూరు బైపాస్ కు చేరుకున్న తరువాత ముగుస్తుంది. రాత్రికి అక్కడే బస చేస్తారు సీఎం జగన్.
తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి.
వైసీపీ శ్రేణుల కోలాహలం మనం TV nine స్క్రీన్ మీద చూస్తున్నాము. భారీ ఎత్తున చేరుకొని ఘన స్వాగతం పలికారు. సత్తెనపల్లిలో పెద్ద ఎత్తున చేరుకొని వైసీపీ జెండాలతో స్వాగతం పలుకుతున్న దృశ్యాలు చూస్తున్నాము. ఇక గుంటూరులో అయితే గుంటూరు సిద్ధం అంటూ అక్కడ ఏర్పాటు చేసిన ఏర్పాట్లు, మరోవైపు వాళ్ళంతా కూడా వైసీపీ జెండాలు పట్టుకొని ముఖ్యమంత్రికి స్వాగతం పలికారు. గుంటూరులోని దృశ్యాలు మనం చూస్తున్నాం.
భయమెరుగని ఆ పేదకు హడలు, అసలుంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్న
ఇంకా వైసీపీ శ్రేణుల కోలాహలం కూడా చూస్తున్నాము. పెద్ద సంఖ్యలో బైక్ల మీద తరలి వచ్చారు కార్యకర్తలంతా కూడా. ఇక ధూళిపాళ్లలో కూడా పెద్ద సంఖ్యలో చేరుకున్నారు ప్రజలు ముఖ్యమంత్రికి స్వాగతం పలికేందుకు. మేమంతా సిద్ధం బస్సు యాత్రకి లభిస్తున్న ఘన స్వాగతానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం.
యుద్ధం సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. ఇచ్చిన మాట.